ఇది musiలో రేవంత్ మూటల వేట, 111 కోట్లతో నాడు నీటి తరలింపు ప్లాన్, నేడు వ్యయాన్ని 7 రెట్లకు పెంచిన సర్కారు. మీరు కూడా పెంచారు కాళేశ్వరంది, కాళేశ్వరం రేట్లు మీరు కూడా వ్యయాన్ని పెంచే కట్టారు, మీరు అది ఎత్తు పెంచారు, వ్యయాన్ని చేసి కట్టారు. 16,000 కోట్లతో పూర్తయ్యే musi సుందరీకరణ కోసం 1.50 లక్షల కోట్ల ఖర్చు ఎందుకు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ధ్వజం. ముక్కు నేలకు రాసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ అంటూ చూస్తా ఉన్నాం. గ్రావిటీ కాని ఎవరి కోసం ప్రతిపాదనలు, ఇన్స్టాల్మెంట్ గా కాంగ్రెస్ దోపిడీ, బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీలకి పనులు, చీకటి ఒప్పందాలతోనే అంచనాలు పెంపు, అవసరమైతే న్యాయ పోరాటం ktr అంటూ మనం వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే musi సుందరీకరణ మూటల కోసమే అంటా ఉన్నాడు. ఇప్పుడు ఒకటి మీ కాళేశ్వరం కట్టింది కూడా మూటల కోసమేనా మరి ktr? ఈ కాళేశ్వరం నిర్మించింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇవన్నీ కూడా మూటల కోసమేనా? దాని సమాధానం చెప్పాలా మరి? ఇప్పుడు musi సుందరీకరణ వాస్తవానికి గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ సార్ చాలాసార్లు అన్నాడు, మేము musi ప్రక్షాళన చేస్తాం, musi ద్వారా మంచినీరు అందిస్తాం, హైదరాబాద్కు మంచినీరు godavari జలాలు తీసుకొస్తా, కాళ్ళు కడుగుతా, musi ద్వారా హైదరాబాద్ జనాల కాళ్ళు కడుగుతా నీటితో అని చెప్పి చాలాసార్లు ప్రకటించాడు. చాలా ఉద్యమకాలంలో మాట్లాడాడు, ప్రభుత్వం ఉన్నప్పుడు మాట్లాడాడు. ఇప్పుడు సుందరీకరణ చేస్తా అంటే తప్పేమొచ్చింది?